Welcome to our channel. నా పేరు భారతి. మన ముందున్నారు ప్రవీణ్ శర్మ గారు. ఏ హోమం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ప్రవీణ్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ, సౌభాగ్యవతీ భవ.
గురువుగారు, మీ గురించి మీ మాటల్లో మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
జై శ్రీరామ్. సాధారణంగా నా గురించి చెప్పాలి అంటే ప్రప్రథమంగా నా పేరు ప్రవీణ్ కుమార్ నంబూద్రి. మా స్వస్థలం కేరళ. కేరళ రాష్ట్రంలోని కన్నూరు జిల్లా తలసేరి అనే గ్రామంలో మా యొక్క నాన్నగారి యొక్క పుట్టిల్లు, స్వస్థలం. నాన్నగారు ఉద్యోగరీత్యా ఒరిస్సాలో కొన్నాళ్ళు అక్కడ ఉద్యోగం చేయడం దృష్ట్యా అక్కడ కొన్నాళ్ళున్నాం. తర్వాత నా చదువులు, నా పాఠశాల వేదం ఇదంతా కూడా దాని దృష్ట్యా విశాఖపట్నానికి మారడం జరిగింది. విశాఖపట్నం వచ్చాక నా యొక్క ప్రధాన ఆలయం ఏది అంటే రామాలయం. అది నిన్న మీరు వచ్చారు. నా ఆరాధ్య దైవం రామచంద్రుల వారు. నా ఉనికి ఈరోజు ఎలా ఉండడానికి కారణం అమ్మవారు. అయితే ఈరోజు నేను సమాజంలో ఒక గౌరవప్రదంగా నేను ఒక ఉన్నత శిఖరాలను అధిరోహించాను అంటే రామాలయం తర్వాత షీలానగర్ అయ్యప్పస్వామి దేవస్థానంలో నేను అర్చకునిగా పదిహేడు సంవత్సరాలు నేను అక్కడ చేయడం జరిగింది. ఆ అయ్యప్ప స్వామి నేను మూడో మెట్టు మీద ఉన్నవాడిని కాస్త తీసుకెళ్ళి పద్దెనిమిదో మెట్టు మీద పెట్టారు. ఆ ఆలయంతో అంత అనుభవం ఉంది, అంత అనుబంధం కూడా ఉంది. అలాగే అక్కడ నుండి పెందుర్తి దేవస్థానం రెండు వేల ఇరవై ఫిబ్రవరి పన్నెండవ తారీఖున అక్కడ అయ్యప్ప స్వామి ప్రతిష్ఠ జరగడం, అక్కడ కమిటీ వారు గురుగారు మీరు ఇక్కడికి వచ్చి విధులు నిర్వహించాలంటే లాస్ట్ రెండు వేల ఇరవై నుంచి అక్కడ విధులు నిర్వహించడం జరుగుతుంది. ఆలయం చాలా బాగుంటుంది. ఈ షీలానగర్ అనేది రాతి విగ్రహం అయితే మనకి పెందుర్తి అయ్యప్ప స్వామి దేవస్థానం పంచలోహ విగ్రహం. శబరిమలలో ఏ విధంగానైతే ఉంటుందో అలానే ఉంటుంది. ఇక ఈ షీలానగర్కి చెప్పాలంటే ముప్పై ఆరు సంవత్సరాలు ఆ యొక్క ఆలయం ప్రతిష్ఠ జరిగి ముప్పై ఆరు సంవత్సరాలు. అది సీజన్లో ఎలా ఉంటుందంటే తండోపతండాలుగా వస్తూ ఉంటారు ఆలయానికి. ఒక బుధవారం వచ్చిందంటే ఉదయం నాలుగున్నర మొదలుకొని ఒంటి గంట వరకు ఇంకా మేము ఉన్నామని చెప్పి జనాలు దూర ప్రాంతాల నుంచి, అలా ఈ సిటీ సరౌండింగ్సే కాకుండా వంద కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్ల దూరం నుంచి కూడా వచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు షీలానగర్లో. అలాగే ఇప్పుడు పెందుర్తి దేవస్థానం కూడా ఆ విధంగానే తయారైంది.
పెందుర్తి దేవస్థానం మొట్టమొదట చాలా తక్కువ మంది భక్తులతో ప్రారంభమై ఈరోజు వేల సంఖ్యలో ఆ యొక్క ఆలయానికి భక్తులు రావడం అనేది, ఆ యొక్క స్వామివారిని ఎవరైతే భక్తితో ఇరుముడి సమర్పిస్తారో, ఎవరైతే భక్తితో క్షీరాభిషేకం చేసుకుంటారో మరి ఇంకా చెప్పనవసరం లేదు, వారికి ఆ యొక్క స్వామివారు అనుగ్రహిస్తారు. శబరిమలలో ఏ విధంగానైతే మనకి అక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో, అంటే ఉదయాన్నే సుప్రభాతం, నిర్మాల్య శుద్ధి, మల్లర పూజ అని చెప్పబడుతుంది. ఆ తర్వాత అభిషేకం, తర్వాత ఏడు నలభై ఐదు నిమిషాలకి ఉష పూజ అని, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉచ్చ పూజ అని, సాయంత్రం ఆరున్నరకి దీపారాధన నక్షత్రహారతి, రాత్రి ఎనిమిది గంటలకు అత్తాళ పూజ అని చెప్పి ఆ రోజులో జరిగేటటువంటి పూజలు అవి. అలాగే షీలానగర్లో కూడా అలానే జరుగుతుంటాయి. అదేవిధంగా శబరిమలలో ఏ విధంగానైతే పడి పూజలు జరుగుతాయో రానున్న కార్తీక మండల కాలంలోని ఈ యొక్క పడి పూజలు జరుగుతూ ఉంటాయి. భక్తులు వచ్చి బుక్ చేసుకుంటారు. అలాగే గణపతి హోమం ఉంటుంది, అష్టద్రవ్య శ్రీ మహాగణపతి హోమం ఇవి చేస్తారు, దేవీ పూజ, ఇలా అనేక అనేక క్రతువులు, పూజా కైంకర్యాలు అనేవి ఈ యొక్క రెండు దేవాలయాలను విశేషంగా చేయడం జరుగుతుంది. అందుకే ఆ యొక్క రెండు దేవాలయాలు కూడా ప్రశస్తి చెందినటువంటి దేవాలయాలుగా చెప్పవచ్చు. అందులో నా పూర్వజన్మ సుకృతం ఆ రెండు దేవాలయాలకి అర్చకుడిగా నేను రావడం, అర్చకుడిగా విధులు నిర్వహించడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే నా ఆరాధ్య నా రాముల వారి కోసం ఎంత చెప్పినా నేను ఆజన్మాంతం ఆజన్మాంతం నేను ఆ గుడికి కట్టుబడి ఉన్నాను.
తక్కువే.
ఆ కమిటీ సభ్యులు అవనివ్వండి, ఆ చుట్టుపక్కల వారు అవనివ్వండి, వారు ఆదరించినట్టు ఇంకెవరూ ఆదరించలేదు. నా రాముల వారి ఉత్సవం వచ్చిందంటే ఇంకంతే, నాకు ఒక పండగ. అంత అనుబంధం ఉంది నా రాముల వారితోటి. నా ఆరాధ్య దైవం అంటే నా ఆరాధ్య దైవం. కనుక నేను చెప్పదలిచింది ఏమిటంటే, ఎవరైనా సరే ఆలయాలకు వెళ్ళేటప్పుడు ఈ ఫోన్లు పట్టుకొని వెళ్తారు, సెల్ఫీలు తీసుకోవడం. ఆలయానికి వెళ్ళేది దేనికి? ఆలయానికి వెళ్ళి మనం కాసేపు భగవంతుడితో మాట్లాడాలి. భగవంతుడితో మాట్లాడతాడంటే మనసుతో మనస్సు, మనస్సులోని స్వామి నీవు నాతో ఉంటే చాలు అంటే చాలు, ఇంకేం అవసరం లేదు. మనకింత శరీరాన్ని ఇచ్చి, మనకు ఉద్యోగాలు ఇచ్చి, మనకు చదువులు ఈ విధంగా చదవాలని చెప్పి పూర్వంలోనే ఆ భగవంతుడు రాసినటువంటి ఆ రాతని మనం మార్చలేము కదా. రేపు ఏం జరగాలన్నా సరే ఆ భగవంతుడు ముందే రాసి ఉంటాడు. సో మళ్ళీ నాకు ఇది కావాలి ఇది కావాల్సిన కోరడం ఏమిటి? భక్తిగా వెళ్ళి భగవంతుడా నీవు నాతోటే ఉండు, ఇంకేం అవసరం లేదు. అదే మనం ఒక బ్యాంకుకి వెళ్ళి ఏటీఎం కార్డు లోపల పెడితే మనకి ఎంత కావాలో అంతే తీసుకుంటాం.
అంతేనమ్మా.
హ్మ్.
మనకు వెయ్యి రెండు వేలు ఏదో లక్ష రూపాయలు అనుకో, అది ఆ రోజు వరకే పరిమితం. అదే ఏటీఎం మిషన్ మన దగ్గర ఉందనుకో, ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోవచ్చు. మళ్ళీ ఏటీఎం దీనికి వెళ్ళాల్సిన కార్డు పెట్టాల్సిన అవసరం లేదు కదా. అలాగే భగవంతుడు కూడా మనతో ఎల్లప్పుడూ ఉండాలి, నాతోనే ఉండు భగవంతుడా అని మనం అక్కడ భగవంతుని కోరుకోవాలి తప్ప నాకు ఇదివ్వు స్వామి, నాకు అదివ్వు స్వామి అని చెప్పి మనం కోరిక కోరకూడదు. శుభం భూయాత్.